ఎగువన కురుస్తున్న వర్షాలతో కృష్ణానదిలో వరద ఉధృతి భారీగా పెరిగింది. దీంతో ప్రకాశం బ్యారేజ్ లోకి వరద కొనసాగుతోంది. ప్రస్తుతం అక్కడి పరిస్థితిపై మరిన్ని వివరాలు మనకు నరసింహారావు అందిస్తారు. నరసింహారావు, ప్రస్తుతం విజయవాడలో పరిస్థితి?
విజయవాడ ప్రకాశం బ్యారేజ్ దగ్గర మనం ఉన్నాం. ప్రకాశం జ్యోత్స్న, ప్రస్తుతం మనం విజయవాడ ప్రకాశం బ్యారేజ్ దగ్గర మనం ఉన్నాం. ఇందులో భాగంగా మనం చెప్పుకుంటే కూడా ప్రకాశం బ్యారేజీ ఉగ్రరూపం దాల్చుతుంది. కృష్ణానది పరవళ్లు తొక్కుతుంది, అలలు ఎగిసిపడుతున్నాయి. ప్రస్తుతం మనం చూడొచ్చు ప్రకాశం బ్యారేజీ మొత్తం కూడా 74 గేట్లు ఉంటే కూడా అన్ని గేట్లు కూడా అధికారులు అంచెలంచెలు కూడా మొత్తం కూడా ఓపెన్ చేయడం జరిగింది. గేట్లన్నీ ఎత్తివేశారు. ప్రస్తుతం మనం చూడొచ్చు ప్రకాశం బ్యారేజ్ దగ్గర నీటి ప్రవాహం అయితే ఒక్కసారిగా కూడా కృష్ణానది పైన వాటర్ ఫ్లో రోజు రోజుకి పెరుగుతున్నట్టు మనం చెప్పుకోవచ్చు. ఇప్పటికే 11,50,000 క్యూసెక్కుల నీరు ఇప్పటికే చేరిందని మనం చెప్పుకోవచ్చు. అంతేకాకుండా కూడా 23 అడుగులు ఈ హైట్ ఉండిద్ది, కానీ ఈ హైట్ను కూడా 23 అడుగులు కూడా ఎత్తున నీళ్లు ప్రవహిస్తున్నట్టు కూడా మనం చెప్పుకోవచ్చు. అంతేకాకుండా కూడా ఈ వాటర్ ఏవైతే ఉన్నాయో ఈ వాటర్ ఇంకా రాను రాను ఇంకా పెరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంతేకాకుండా కూడా ఇప్పటికే బ్రిడ్జిని తాకుతున్నాయి నీళ్లు మనం చూడొచ్చు. ఇక మరింత ఉధృత కానీ మరింత వాటర్ పెరిగితే ప్రకాశం బ్యారేజీ మీదుగా కూడా ప్రవహించే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ముఖ్యంగా ఎక్కడైతే ఉన్నాయో ఇప్పటికే కృష్ణానది పైన ఉన్నటువంటి బ్రిడ్జీలు ఏవైతే ఉన్నాయో పైన ఆల్మట్టి డ్యామ్ కానీ, ఆ తర్వాత జూరాల కానీ, ఆ తర్వాత నారాయణపూర్ కానీ, తర్వాత శ్రీశైలం నుంచి గేట్లు ఎత్తేయడం జరిగింది. ఆ తర్వాత నాగార్జున సాగర్ గేట్లు ఎత్తేశారు. అక్కడ నుంచి పులిచింత ప్రాజెక్టు గేట్లు కూడా ఎత్తడం జరిగింది. సో ఈ నేపథ్యంలోనే వాటర్ అత్యధికంగా కూడా ప్రకాశం బ్యారేజీకి తాకుతున్నట్టు మనం చెప్పుకోవచ్చు. ఇప్పటికే ప్రకాశం బ్యారేజీకి 11,20,000 క్యూసెక్కులు వరద నీరు చేరింది. బ్యారేజీ గేట్లు మొత్తం కూడా ఎత్తివేయడం జరిగింది. రికార్డు స్థాయిలో బ్యారేజీకి తొలిసారిగా కూడా ఈ స్థాయిలో కూడా వాటర్ రావడం మనం చెప్పుకోవచ్చు. 2009లో 10,94,422 క్యూసెక్కుల వాటర్ వస్తే ఇప్పుడు మాత్రం ఇంకా అంతకంటే ఎక్కువ వాటర్ కూడా ప్రకాశం బ్యారేజీని తాకుతున్నాయి. ప్రకాశం బ్యారేజీ దగ్గర ఉన్నటువంటి లోతట్టు ప్రాంతంలో మనం చూస్తే కూడా లోతట్టు ప్రాంతాలను కూడా అప్రమత్తం చేశారు. లోతట్టు ప్రాంతాలని అక్కడ ఉన్నటువంటి ప్రజలను కూడా సురక్షిత ప్రాంతాలకు తరలిస్తున్నారు. ముఖ్యంగా కూడా ప్రకాశం బ్యారేజీ మీద మనం చూడొచ్చు, కృష్ణా కెనాల్ జంక్షన్ పైన రైల్వే జంక్షన్ ఉంది. రైల్వే జంక్షన్ ఏదైతే ఉందో ఆ రైల్వే ఫ్లైఓవర్ కూడా మనం చూడొచ్చు, దానిని కూడా నీళ్లు తాకుతున్నాయి. ఇప్పటికే రైల్వే అధికారులు కూడా అప్రమత్తమైనట్టు తెలుస్తుంది.
ఆచితూచి కూడా రైళ్లు నడుపుతున్నట్టు తెలుస్తుంది. కానీ ఇక్కడికి వచ్చేసరికి స్లోగా కూడా కొన్ని రైల్స్ పంపుతున్నారు, కొన్ని రైళ్ళని రాకపోకలు నిలిచిపోయాయి, రద్దు చేశారు. అయితే చూడొచ్చు మనం ప్రస్తుతం విజువల్లో కూడా చూడొచ్చు, ప్రకాశం బ్యారేజ్ దగ్గర ఉన్నటువంటి కృష్ణా జంక్షన్ రైలు ఏదైతే ఉందో ఫ్లైఓవర్ను కూడా తాకుతూ వెళ్తున్నాయి నీళ్లు. సో మొత్తంగా మనం చూస్తే మాత్రం ప్రకాశం బ్యారేజీ దగ్గర వాటర్ అత్యధికంగా ఫ్లోయింగ్ పోతున్నాయి. అంతేకాకుండా కూడా ఈ వాటర్ వేగంగా రాను రాను కూడా పెరుగుతున్నట్టు మనం చెప్పుకోవచ్చు. మరోవైపు ఇప్పటికే హైదరాబాద్ కానీ ఇటు విజయవాడ మధ్య కొన్ని రాకపోకలు నిలిచిపోయినట్టు తెలుస్తుంది. మరోవైపు ప్రకాశం బ్యారేజ్ దగ్గర పెద్ద స్థాయిలో కూడా వాటర్ రావడంతో కింది స్థాయిలో ఇళ్లను ఖాళీ చేసి బయట ప్రజలను సురక్షిత ప్రాంతాలు పంపిస్తున్నారు. మరోవైపు కృష్ణా నదిని ఆనుకున్నటువంటి కృష్ణలంక ఏదైతే ఉందో ఆ కృష్ణలంక ఇప్పటికే రిటైనింగ్ వాల్ కట్టారు. కానీ రిటైనింగ్ వాల్ కట్టినా కూడా కింద నుంచి వాటర్ వస్తున్నట్టు తెలుస్తుంది. దాంతో కృష్ణలంక కూడా పూర్తిగా జలమయమైపోయింది. దీంతో అక్కడ ఉన్నటువంటి వారిని కూడా సురక్షిత ప్రాంతాలకి తరలిస్తున్నట్టు మనం చెప్పుకోవచ్చు. మరోవైపు ఎక్కడైతే ఉందో కృష్ణా నది కింద ఏదైతే ఉందో దివిసీమ కానీ, మరోవైపు దివిసీమను సైతం కూడా వరద తీవ్రతను తలపిస్తున్నట్టు మనం చెప్పవచ్చు. గతంలో దివిసీమకి వరదల ముప్పు గొలికింది. ఆ తర్వాత మళ్ళీ ఇప్పుడు ఇదే స్థాయిలో కూడా వర్షాలు కురుస్తున్నాయి. ఆ స్థాయిలో వర్షాలు వస్తున్నట్టు కూడా మనం చెప్పుకోవచ్చు. కింద ప్రాంతాలైనటువంటి ఆవనిగడ్డ కానీ, మోపిదేవి కానీ, అంతేకాకుండా కూడా పులిగడ్డ అక్విడెక్ట్ వరద ప్రాంతాలు కానీ, ఇవాళ కాలనీ అన్ని కూడా ఇలా మొత్తం కూడా వరద ముప్పు గురవుతున్నట్టు మనం చెప్పుకోవచ్చు. ఇప్పటికే 600 మందిని సురక్షిత ప్రాంతాలకు అధికారులు తరలించారు. అవనిగడ్డ మండలం పులిగడ్డ, అంతేకాకుండా పల్లిపాలెం సైతం పూర్తిగా జలమయమయ్యాయి. నీరు క్రమేణా పెరుగుతున్నట్టు కూడా మనం చెప్పుకోవచ్చు. సో మొత్తంగా మనం చూస్తే మాత్రం ప్రకాశం బ్యారేజ్ దగ్గర ఉగ్ర రూపం దాల్చింది.
Okay
పెద్ద ఎత్తున కూడా ప్రవాహం వస్తుంది. వాటర్ ఇంకా రాను రాను కూడా వాటర్ పెరిగే అవకాశాలు కనిపిస్తున్నట్టు మనకు తెలుస్తుంది. సో ఇది మనం చూసుకుంటే మొత్తానికి ప్రకాశం బ్యారేజ్ దగ్గర ఈ వాటర్ ప్రవాహాన్ని కూడా చూడటానికి ఇటుగా వెళ్తున్నటువంటి సందర్శకులు ఎవరైతున్నారో వాళ్ళు కూడా బైకులు కానీ కారులు కానీ ఆపి మరీ స్వయంగా కూడా వాళ్ళు ఈ సందర్శకులు కూడా తిలకిస్తున్నారు. కానీ పోలీసులు మాత్రం ప్రకాశం బ్యారేజీ దగ్గర ఉన్నటువంటి ఎవరినైతే ఉన్నారో ప్రజలు ఇక్కడ ఎవరిని కూడా నిలబడట్లేదు, ఇక్కడ నుంచి ఖాళీ చేయాలి, వాటర్ ఫ్లోయింగ్ పెరుగుతుందని చెప్పేసి కూడా ఎప్పటికప్పుడు ఇక్కడ నుంచి పంపిస్తున్నారు.
okay
మరోవైపు ఇంకా అధికంగా వాటర్ పెరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి, బ్యారేజీ కూడా ప్రవాహించే అవకాశాలు కనిపిస్తున్నాయి. మరోవైపు కృష్ణానది ఏదైతే ఉందో పరివాహక ప్రాంతాలన్నీ కూడా జలమయమయ్యాయి. గ్రామాలన్నీ కూడా ఇప్పటికే వెంకటపాలెం కానీ, రాయపూడి కానీ, తుళ్ళూరు కానీ, ఉద్దండరాయపాలెం కానీ, గుంటూరు జిల్లాలకు వచ్చరికి ఇవన్నీ కూడా వాటర్ గ్రామీణ ఏదైతే ఉందో కృష్ణానది పరివాహక ప్రాంతాలన్నీ కూడా జలమయమయ్యే గ్రామాలన్నీ ఇప్పటికే మరోవైపు అమరావతి అమరేశ్వర స్వామిని కూడా నీళ్లు తాకాయి. ఇప్పటికే గుడికి మెట్లు కూడా వాటర్ తాగినట్టు తెలుస్తుంది. మరోవైపు అమరావతిలోని పోలీస్ స్టేషన్ కూడా లోపల కూడా నీళ్ళు వచ్చినట్టు తెలుస్తుంది.
okay right
సో మొత్తంగా మనం చూస్తే మాత్రం కృష్ణా నది వాటర్ మాత్రం ప్రకాశం బ్యారేజ్ కానీ కృష్ణమ్మ పరవలు దొక్కుతుంది, ఉగ్ర రూపం దాల్చుతుంది. రాను రాను వాటర్ అయితే ఇంకా పెరుగుతున్నట్టు కూడా మనం చెప్పుకోవచ్చు. ప్రస్తుతం ఇవాళ రేపు కూడా ఈ వరద ప్రవాహం పెరిగే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి.
okay
జ్యోత్స్న.
right right.